ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి ప్రబోధ మాధురి నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. దేవ ప్రశ్న: దేవకీదేవి అష్టమ గర్భమున అష్టమి తిథి నాడు శ్రీ కృష్ణావతార ఆవిర్భావం జరుగుటలో అంతరార్థమేమి? జవాబు: అష్టమ సంఖ్య అష్టాంగ యోగమున చివరి దశ అయిన సమాధి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానములనేటువంటి ఏడు దశలను అధిగమించిన అనంతరమే సమాధి స్థితి అనే అష్టమ దశను సాధకుడు చేరుకోగలడు. అప్పుడే భగవంతుని సాక్షాత్కారమును పొందగలడు. శ్రీకృష్ణ జననమే ఇక్కడ సాక్షాత్కారము. అప్పుడే జీవునికి కలుగుతుంది విముక్తి. అందువలనే శ్రీకృష్ణ జననము జరిగిన తక్షణమే వసుదేవుని సంకెళ్ళు విడిపోయినవి. ప్రశ్న: శ్రీకృష్ణావతార ప్రధాన ప్రయోజనము ఏమిటి? జవాబు: శ్రీకృష్ణావతార ప్రధాన లక్ష్యం ప్రబోధ. ఆ బోధయే గీతామృతం. గీత యందు ముఖ్యముగా చెప్పబడినది మమ ధర్మ. ఎవరి ధర్మం వారు నివర్తించాలి. అనగా మొదటి శ్లోకంలోని మొదటి పదం ధర్మ, చివరి శ్లోకంలోని చివరి పదం మమ. రెండూ చేరితే మమ ధర్మ అవుతుంది. అదే గీతాసారము. ఎవరి కర్తవ్య కర్మలను వారు ఆత్మధర్మమును ఆధారము చేసుకొని అనుసరించి మమైవాంశో జీవలోకే అన్న సత్యమును గుర్తించి వర్తిస్తూ అహంకార మమకారమును దూరము చేసుకొని పరమాత్మని శరణుదొచ్చుట. కృష్ణాష్టమి మొదలగు పండుగల నాడు ప్రధానంగా చేయవలసింది అర్చన కాదు, అర్పణ. భగవంతుడు ఒక్క ప్రేమకే వశుడవుతాడు. కృష్ణునిది ప్రేమ స్వరూపము. ప్రేమను ప్రేమత్వనే సాధించాలి. ఎటువంటి ప్రేమ? గోపికల ప్రేమ. ప్రేమకు భయం లేదు, స్వార్థము లేదు. ప్రేమ ప్రేమ కొరకే. కృష్ణుడే గోవులకు మానవులకు సేవ చేశాడు. సేవ అనగా ప్రతిఫలాపేక్ష రహితంగా ఇతరులకు సహాయము చేయటం. భక్తి అనగా సేవని అందరినీ భగవత్ స్వరూపులుగా భావించి తదనుగుణంగా వ్యవహరించటం. శ్రీకృష్ణాష్టమి నాడు ఏదో ఇంత బియ్యము, పాలు, చక్కెర పోసి పరమాన్నం చేసి తినటం కాదు. పరమాన్నం అనగా పరమునకు చేరుతున్నది అని అర్థము. అది ఏమిటి? మధురమైన ప్రేమమయమైన కృష్ణనామము. ఆ నామము ప్రేమతత్వమును గుర్తు చేస్తుంది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.